Hello everyone, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇంట్లోనే ఈజీగా క్రిస్పీగా ఆలూ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనిలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా పర్వాలేదన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, ఓన్లీ ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా క్రిస్పీగా ఆలు ఫ్రై చేసుకోవాలంటే ముందుగా ఆలు ఆలుగడ్డలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది ఇంత క్లియర్గా వచ్చే వరకు వాటిని క్లీన్గా అయితే వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నీళ్ళు అనేవి తేటగా వచ్చే వరకు ఆలుగడ్డలు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆలుగడ్డలకు రంగు మారకుండా ఉండాలంటే అందులో కొంచెం ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకుంటే కలర్ అనేవి చేంజ్ కావు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే కొంచెం తక్కువ అడుగంటుతుంది అనమాట ఈ ఆలు ఫ్రై అనేది. తర్వాత మీతో నాన్ స్టిక్ కడాయి ఉంటే నాన్ స్టిక్ కడాయిలో చేసుకున్న ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా కింద అతుక్కోకుండా వస్తుంది. ఇంకా నేను నాన్ స్టిక్ అనేది యూజ్ చేయట్లేదు. ఈ విధంగా కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆ ఆలుగడ్డల్ని వేరే ప్లేట్లోకి తీసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి, అలాగే ఒక పది వరకు వెల్లుల్లిని ఈ విధంగా పీల్ తీసేసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనం ముందుగా సపరేట్ ప్లేట్లోకి తీసుకున్న ఆలుగడ్డ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. ఫ్రై చేసిన ఆలుగడ్డ ముక్కలు ఇందులో వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఇందులో మన కలర్కి సరిపడా పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక వన్ టీ స్పూన్ అంత ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తాన్ని ఇంకొకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్ని ఉప్పు కారాలు కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మనము ఫ్రై చేసేసుకుంటే మనకు క్రిస్పీ క్రిస్పీగా ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, చూడడానికే ఎంత బాగుందో, మనకు చూస్తేనే అర్థమైపోతుంది అది ఎంత టేస్టీగా ఉందనేసి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే it's Pavani's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.